ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూలై 13వ తేదీ ఆదివారం thularasi వారి జీవితంలో అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. అవేంటో వెంటనే ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోండి. మరి ఇంతకీ జూలై 13వ తేదీన ఆదివారం thularasi వారి జీవితంలో జరగబోయే అతిపెద్ద సంఘటనలు ఏంటి, అసలు మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, రాబోయే రోజుల్లో thularasi వారికి సంబంధించి ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
జ్యోతిష శాస్త్రం ప్రకారం thularasiలో పుట్టిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తులకు రానున్న రోజుల్లో మెరుగైన ఫలితాలు రాబోతున్నాయి. గ్రహ సంచారం కారణంగా మీరు ఆరోగ్యం, విద్య, ఇతర రంగాల్లో శుభ ఫలితాల్ని పొందుతారు. thularasi జాతకులు రాబోయే మరికొద్ది గంటల్లో రాజయోగాన్ని అనుభవిస్తారు. మీ జీవితంలో ఊహించని పెను మార్పులు జరగబోతున్నాయి. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం లభిస్తుంది. దాదాపు మీరు చేసే ప్రతి ప్రయత్నము సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. తెలివితేటలు, దూరదృష్టితో ఈ యొక్క రాశి వారికి అంతా కూడా మెరుగుపడుతుంది ప్రతి ఒక్కటి కూడా. ఇకపోతే గృహ వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. విదేశీ యానానికి, విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా వరకు అనుకూలమైన సమయం. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. అలాగే ఈ టైం మీకు అత్యంత శుభప్రదంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో వృద్ధి చెందుతారు. ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. ఈ రాశి వ్యక్తులు ఇంతకు ముందు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే ఈ యొక్క రాశి వారు ఇప్పటి వరకు కూడా రాకుండా బాధపడుతూ ఉంటే అలా అప్పుగా ఇచ్చిన డబ్బు మీకు త్వరలోనే తిరిగి వస్తుంది. మీ కెరీర్ మునుపటి కంటే బెటర్గా సాగుతుంది. మీరు మీ లైఫ్ పార్ట్నర్తో కలిసి టూర్లకు వెళ్ళే అవకాశం కనబడుతుంది అంటున్నారు పండితులు. అలాగే ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు ఉన్నాయని అంటున్నారు. ఇకపోతే జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి ఛాన్స్ ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. ఇకపోతే కొన్ని శుభ ఫలితాలు తప్పకుండా అనుభవానికి వస్తాయి. 1-2 వ్యక్తి సమస్యల పరిష్కారానికి మార్గం సుగమం అవుతుంది. అంటే మార్గం అనేది ఈజీ అవుతుందన్నమాట. ఇకపోతే జర్నలిజం, రచన లేదా విద్యా రంగానికి సంబంధించిన వ్యక్తులు ఈ సమయంలో ప్రత్యేక ప్రయోజనాలు పొందుకుంటారు. గ్రహాల సంచారం కారణంగా thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి ఈ యొక్క రాశికి చెందిన వారికి బాగా కలిసి రాబోతుంది. మీరు ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు.
మీరు ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇకపోతే మీకు విదేశాల్లో జాబ్ వచ్చే ఛాన్స్ కనబడుతుంది అంటున్నారు పండితులు. ఇకపోతే పెండింగ్ ఉన్న పనులన్నింటిలో కూడా పూర్తి చేసుకుంటారు. మీకున్న అదృష్ట యోగం వల్ల ఊహించినటువంటి అద్భుతమైన ప్రయోజనాలను మీరు పొందుకోబోతున్నారు. మీరు విద్యా పోటీల్లో విజయం సాధిస్తారు. అదేవిధంగా ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగం పొందే అవకాశం కనబడుతుంది. సమాజంలో మీ స్థానం, కీర్తి పెరుగుతాయి. ఇది అన్ని విధాలా మీకు కలిసి వచ్చే సమయం. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అన్ని విధాలా కలిసి రాబోతుంది. రాబోయే మరికొద్ది గంటలు మీరు ఇప్పటివరకు ఎప్పుడూ అనుభవించినంత సకల భోగాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అన్నిటినీ మీరు అనుభవిస్తారు. ఈ సమయంలో thularasi వ్యాపారులు ఆర్థిక ప్రయోజనాలు పొందుకుంటారు. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే మీకున్న అదృష్టం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీరు చేసే ప్రతి పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు thularasi వారు. మీరు మీకున్న తెలివితేటల ఆధారంగా అన్నింటి లాభాలను పొందుకుంటారు. సమయం మీకు అనుకూలంగా ఉండడంతో పట్టిందల్లా బంగారమా అనేటట్లుగా మీకు రాబోయే రోజుల్లో మీకు ప్రతిదీ కూడా మీరు ప్రతిదీ కూడా ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. రాజులుగా బ్రతుకుతారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఆరోగ్యము, కుటుంబ వ్యవహారాల ముందు ఈ యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక అలాగే ఈ కాలంలో thularasi విద్యార్థులకు విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. thularasi స్త్రీలకు ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఇక రాబోయే రోజుల్లో ఈ రాశికి జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు మీరు మీ యొక్క జన్మ రాహు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు దూరంగా ఉండాలని జ్యోతిష పండితులు సూచిస్తున్నారు. జ్యోతిషులు సూచిస్తున్న విధంగా మీరు వీటికి చాలా దూరంగా ఉంటే అది మీకు రాబోయే రోజుల్లో చాలా ప్రయోజనం ఇవ్వబోతుంది. ఇకపోతే ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించండి. జీవిత భాగస్వామితో లేదా ప్రేమించిన వ్యక్తితో స్వల్ప భేదాభిప్రాయాలు ఏర్పడినా ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవ్వండి. అప్పుడు మీ జీవితం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక thularasi వారికి కెరీర్ పరంగా అష్టమ గురుని కారణం చేత మధ్యస్థ సమయంగా ఉంటుంది. ఇక భాగ్యములో గురుడు అనుకూలించడం వల్ల thularasi వారికి కెరీర్ పరంగా మాత్రం అద్భుతంగా కలిసి వస్తుంది. అంటే మొత్తంగా చూస్తే త్వరలోనే ఈ రాశి వారికి కెరీర్ పరంగా మధ్యస్థం నుండి చెడు ఫలితాలు, అంటే మధ్యస్థం నుంచి చెడు ఫలితాల నుంచి మీకు అనుకూల ఫలితాలు రాబోతున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. ఇకపోతే ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికపరమైన విషయాలు మీరు చేసే ప్రణాళికలన్నీ కూడా సత్ఫలితాలు కలిగిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధి ఉంటుంది. మీపై లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. అప్పులు కూడా తీరిపోతాయి. అలాగే జూలై 13వ తేదీ ఆదివారం thularasi వారి జీవితంలో అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. రాబోయే రోజుల్లో thularasi వారి జీవితంలో జరగబోతున్న కొన్ని ముఖ్యమైన సంఘటనలు ఏమిటంటే, ఈ సమయంలో మీరు చేసే దూర ప్రయాణాలు మీకు లాభాలను ఇస్తాయండి. ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, దూర ప్రయాణాలు చేస్తున్న వ్యక్తులకు ఈ సమయంలో లాభాల వర్షం కురుస్తుంది. అంతేకాకుండా మీకు కుటుంబ సభ్యులతో తీర్థయాత్రకు వెళ్ళేవారు వివాహాది శుభ కార్యక్రమాలకు హాజరయ్యేవారు. ఏ రకంగా అయితే మీరు దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాల్లో మీరు ఆర్థికపరమైన ప్రాఫిట్స్ని పొందుకుంటారు. ఎలాగంటే మీ ప్రయాణంలో మీకు ఉన్నతమైన వ్యక్తితో, ఒక చక్కటి ఉన్నత వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. వారి పరిచయం మీకు భవిష్యత్తులో ఎంతో లాభదాయకంగా, ప్రాఫిటబుల్గా ఉంటుంది. అంతేకాకుండా మీ ప్రయాణం ఎలాంటి ఇబ్బంది లేకుండా సునాయాసంగా, చక్కగా, ఈజీగా జరుగుతుంటుంది. ఇక మరొక ముఖ్యమైన సంఘటన ఏమిటంటే, ఎవరైతే ఈ రాశి వారు ఉన్నత విద్య కోసం లేదా ఉద్యోగం కోసం పరీక్ష రాసి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో వారికి మీరు కోరుకున్న విధంగా రిజల్ట్ వస్తుంది. తద్వారా మీకు మంచి ఉద్యోగం లేదా మంచి కాలేజీలో సీట్ లభిస్తుంది. ఎంతో కాలంగా మీరు పడ్డ శ్రమకు ఈ టైంలో ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయి. ఈ ఫలితం ఎలా ఉంటుందంటే మిమ్మల్ని చూసి అందరూ సభాష్ అనే విధంగా ఉంటుంది. మీరు ఒకరికి ఆదర్శంగా ఉండేలా ఈ విజయం మీకు మంచి పేరును తీసుకొస్తుంది. అలాగే ఉద్యోగ రంగంలో చాలామంది కూడా చాలా కోరికలు కోరుకుంటూ ఉంటారు. తమకు ప్రమోషన్ రావాలని, ట్రాన్స్ఫర్ కావాలని, ఇంక్రిమెంట్లు ఇవన్నీ కోరుకుంటూ ఉంటారు కదా. అయితే పై అధికారుల మెప్పును కూడా సంపాదించాలని కూడా మరికొంతమంది తోటి ఉద్యోగులు అనుకుంటుంటారు. అయితే తోటి ఉద్యోగులతో ప్రశంసలను అందుకోవాలని ఇలా ఎన్నో రకాలు కోరుకుంటూ ఉంటారనమాట. అయితే ఈ సమయంలో ఉద్యోగపరంగా మీరు ఏవైతే కోరికలు కోరుకుంటారో అవన్నీ కూడా 100కు 100% తీరుతాయి. ఇది మీకు ఒక మంచి సంఘటనగా చెప్తున్నారు పండితులు. ఇకపోతే మరొక ముఖ్యమైన సంఘటన వచ్చేసి ఏమిటంటే, మీ ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరుగుతూ ఉంటాయన్నమాట. మీకు కానీ మీ పిల్లలకు కానీ వివాహం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఎంతో కాలంగా మీ ఇంట్లో ఏ శుభకార్యం జరగక శుభకార్యం చేయాలని అనుకున్నప్పుడల్లా వాయిదా పడుతూ వస్తుంది. కానీ ఈ టైంలో మీ యొక్క ఇంట్లో జరిగే ఈ శుభకార్యం వలన ఎన్నో అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఈ సమయంలో జరిగే మరొక ముఖ్యమైన సంఘటన ఏమిటంటే, ఎంతో కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఒక దీర్ఘకాలిక అనారోగ్య సమస్య నుంచి ఈ సమయంలో మీరు రిలీఫ్ని పొందుకుంటారు. ఎన్ని రకాల మెడిసిన్స్ యూజ్ చేసినప్పటికీ, మరెన్నో రకాల వైద్యులు చేయించుకున్నప్పటికీ కూడా, అలాంటి వైద్యాలు చేయించుకున్న విడిచిపెట్టని దీర్ఘకాలిక వ్యాధి ఈ సమయంలో పూర్తిగా మిమ్మల్ని పూర్తిగా విడిచిపెట్టబోతుందన్నమాట. సో చూసారు కదా thularasi వారు, జూలై 13వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.